నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
తాజాగా ఐదేళ్ల తర్వాత కోడికత్తి సీనుకైతే ఆ జైలు నుంచి విముక్తి కలిగినట్టు తెలిసింది. తాజాగా హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. సో ఇప్పుడు కోడికత్తి సీను బయటికి రావడాన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఇరకాటంలో పడ్డాడని మనం చెప్పుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారి ఇరకాటం తర్వాత కానండి, Andhrapradesh లో దళిత ప్రజలు పండగ చేసుకుంటున్నారు ఇవాళ. అంటే దళితులకి ఇక Andhrapradesh లో ఇదే న్యాయం జరుగుతుంది, ఇక ఇంతకు మించి న్యాయం జరగదని ఒక నిరుత్సాహంలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. దళిత జేఏసీ నాయకులు వెళ్ళిపోయారు. సీను తల్లి అసలు ఆమె తీవ్ర భావోద్వేగానికి గురైంది. ఇక్కడ ఎక్కడా పని జరగలేదు, నిరాహార దీక్షలు చేస్తే కూడా తీసుకెళ్ళి ఎత్తేసారు కదా వీళ్ళని. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు జేఏసీ నాయకులతో కలిపి అక్కడ ధర్నా చేయాలని జంతర్ మంతర్ దగ్గర అనుకుంటా. ఇప్పుడు ఆమె అక్కడే ఉంది. ఆమె అక్కడ ఎంత భావోద్వేగానికి గురైందంటే ఆమె నోటమ్మటే మాట కూడా రావట్లేదండి. ఎందుకంటే బలహీన పడిపోయింది మనిషి. ఇక జీవితంలో తను బతికుండగా సీనుకి బెయిల్ వచ్చిందనే మాట ఆమె వినలేననుకుంది. ఇప్పుడు విన్నా కూడా మాట్లాడే శక్తి లేదు ఆమెకి.
అవును,
కుషించిపోయింది బాగా, మనిషి కుంగిపోయింది, మాట రావట్ల, వేదనలో ఉంది.
మానసిక వేదనలో
ఇక ఒకటి అంతమంది అడుగుతుంటే అయ్యా సంతోషంగా ఉంది, నేనైతే చూస్తాను వింటాను అనుకోలేదని చెప్పగలిగింది. వాళ్ళ అన్నయ్య ఏం చెప్పాడంటే, అసలు యాక్చువల్గా ఈ కేసును కొట్టేస్తే మా బోటి కుటుంబాలకి ఇప్పుడు కన్నా న్యాయం జరిగింది అనుకునేవాళ్ళం, ఇంకా కొట్టేయకుండా వాయిదాలకు తిప్పితే వాయిదాలకు తిరిగే శక్తి, ఆర్థిక శక్తి మా దగ్గర లేదు, మాకు పని చేసుకుని బతికేవాళ్ళం మేము, ఆ వాయిదాలకు తిరగటం కూడా మాకు కష్టమేను. తర్వాత సీను తల్లి ఇంకొక మాట చెప్పిందండి, అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను ఈ దళిత నాయకులకి, దళిత సంఘాలకి, ప్రజలందరూ కూడా Andhrapradesh లో ముక్త కంఠంతో ప్రజలందరూ మా తరపున నిలబడ్డారు, అయినా కూడా మాకు న్యాయం జరగటానికి ఐదు సంవత్సరాల రెండు నెలలు పట్టింది అని ఆమె చెప్పలేక చెప్పలేక చెబుతుంది. ఆ మనిషి పరిస్థితి అయిపోయిందండి. ఇది ఒక రకంగా ఈ మీరు అన్నట్టు అసలు ఇక దళితులకి, ఆంధ్ర దళితులే కాదు ఏ ఎవరికి కూడా సామాన్యుడికి అక్కడ రక్షణ లేదు, ఒక ప్రతిపక్ష నాయకుడికి రక్షణ లేదు. ఇక ఒకసారి ఇట్లా జైల్లో వేస్తే ఇక బయటికి రారు అనుకున్న పరిస్థితుల్లో ప్రతిపక్ష నాయకుడు ఒక యాభై ఏడు రోజుల తర్వాత అతి కష్టం మీద అత్యున్నత సర్వోన్నత న్యాయస్థానాల చుట్టూతా తిరిగి తెప్పించుకోగలిగాడండి ఒక చిన్న కేసులో. ఇప్పుడు ఈ దళిత కుటుంబానికి ఐదు సంవత్సరాలు రెండు నెలలు పట్టింది వాళ్ళు ఈ బయటికి రావటానికి. తర్వాత దళిత జేఏసీ నేతలు ఈ కోర్టుల చుట్టూతా, లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూతా, ప్రభుత్వ అధికారులు, గవర్నర్ల చుట్టూతా, మొన్నే కదండి గవర్నర్ కూడా వినతి పత్రం కూడా ఇచ్చారు కదా. ఇవన్నీ చేసేటప్పటికి వాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి. వాళ్ళు మొన్న ఈ మధ్య మనం ఏదో ఒక చర్చలో కూడా అనుకున్నాం, దళిత జేఏసీ బాలకోటయ్య గారు తీవ్ర ఆవేదనకు గురవుతున్నాడు, అన్నా నేను అక్కడికేమో ప్రజలకి చెప్పలేకపోతున్నాను, మా మా తోటి కులస్తులకి, ఇటు ప్రభుత్వం ఏమో కళ్ళు చెవులు రెండు పనిచేయటం లేదు, గవర్నర్కి ఇచ్చొచ్చాం కానీ మాకేమి పెద్ద న్యాయం జరుగుతుందన్న ఆశ లేదన్నాడు.
అదృష్టవశాత్తు ఇవాళ గౌరవ high court, Andhra Pradesh high court bail అయితే మంజూరు చేసింది. అయితే షరతులతో కూడిన ఈ బెయిల్ అండి. ఇది ఏంటంటే ఈయన ఈ కేసు గురించి విలేకరులతో మాట్లాడకూడదు, ఎటువంటి సభలు సమావేశాలు ర్యాలీల్లో పాల్గొనకూడదు, అక్కడ ముమ్మడివరం వాళ్ళ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వారానికో మూడు రోజులకో ఒకసారి వెళ్ళి సంతకం పెట్టి రావాలి. ఇవన్నీ ఈ విధంగా కండిషన్లు పెట్టారు. ఇప్పుడు ఆయన ఒక రకంగా ఒక రెక్కలు వదిలినట్టే వదిలారు, మళ్ళీ పెడరెక్కలు విరిచి కట్టినట్టే ఉంది. ఇప్పుడు అతనికి ఈ కండిషన్స్ అన్నీ పెట్టేటప్పటికి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రెండు మూడు రోజులకి వెళ్ళాలని పని చేసుకు బతికేవాడు. వాళ్ళ అన్నయ్య అన్నట్టు మరి రేపు లాయర్లు పెట్టుకుని లేకపోతే పని వదిలిపెట్టుకుని కోర్టు చుట్టూ తిరిగే అంత ఆర్థిక శక్తి లేదు. ఇది ఏదుంటా కూడా ప్రజలకు కూడా, Andhrapradesh ప్రజలు ఒక్క దళితులే కాదండి, వాళ్ళ Andhrapradesh ప్రజలు మొత్తం కూడా ఒక పండగ వాతావరణంగా ఉంది. వాళ్ళ మధ్యాహ్నం ఎప్పుడైతే ఈ తీర్పు వెలువడిందో న్యాయం నిలబడింది, లేట్ అయినా న్యాయం జరిగింది అనే ఒక సంతోషంలో ఉన్నారు. ఇప్పుడు మీరు అడిగినట్టు ఇప్పుడు ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నష్టం ఏం లేదండి. ఎట్లా అంటే ఇంకా కేసు పూర్తి విచారణ అవ్వలేదు. ఒకవేళ కనుక ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే రుజువు చేసుకునే అవకాశం ఇంకా ఇప్పటికీ ఉంది. కాకపోతే ఆయన ఏమంటాడంటే దీనిలో ఇంకా కుట్రకోణం ఉంది, దాన్ని విచారణ చేయమన్నాడు. అది హైకోర్టులో ఇంకా పెండింగ్లో ఉందండి. ఒకవేళ కనుక హైకోర్టు కనుక గౌరవ ఉన్నత న్యాయస్థానం ఇందులో కుట్రకోణం ఉందని అంటే మళ్ళీ ఎన్ఐని ఎన్ఐఏనో సిబిఐనో మళ్ళీ పునర్విచారణ చేయమనొచ్చు. ఇప్పటికే ఒకసారి వాళ్ళు పూర్తి విచారణ చేసి, విచారణ ఎప్పుడు కూడా వాళ్ళు ఒక ఫైనల్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు అందులో ఎటువంటి లొసుకులు ఉండవు సుధాకర్ గారు. ఎందుకంటే చాలా లోతైన దర్యాప్తు చేసిన తర్వాత వాటి ఆధారాలన్నింటినీ క్రోడీకరించి మాత్రమే ద నివేదిక ఇస్తారు. ఎందుకంటే ఈ నివేదికలు మళ్ళీ రేపు గౌరవ న్యాయస్థానాల స్క్రూటినీ కూడా నిలబడాలి, వాళ్ళ పరిశీలనలో కూడా మళ్ళీ నిలబడాలి. అందుకని వాళ్ళు పర్ఫెక్ట్గా ఇస్తారు. ఒకవేళ కనుక గౌరవ న్యాయస్థానం మళ్ళీ ఇంకొకసారి కూడా చేయమంటే చేస్తారు. అప్పుడు మళ్ళీ ఇతని మీద ఇవన్నీ మొదలవుతాయి. ఏది ఇంట్రాగేషను, మళ్ళీ ఒకసారి అరెస్ట్ చేస్తారా, ఇవన్నీ చెప్పలేము. ఇది యాంటిసిపేటరీ బెయిల్ కాదు, రెగ్యులర్ బెయిల్ అయితే ఇచ్చారు. కాబట్టి మరి ఇదే కేసు మీద ఇంకొకసారి ఏ దర్యాప్తు సంస్థ కూడా I think నేను చేయటానికైతే ఉండదు. కాకపోతే ఫార్టీ వన్ ఏ నోటీసులు లాంటివి ఇచ్చి పిలిపించి విచారించే పరిస్థితి అయితే ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ దీని మీద ఏమన్నా సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుందంటారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా కోడికత్తి సీను బయటకు రాకూడదని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. బట్ ఇప్పుడైతే ఆటలు సాగలేదనుకోండి, మరి ఇప్పుడైనా సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉందంటారు?
సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది అంటే వెళ్తే కనుకండి అది ప్రభుత్వం ఆత్మహత్య చేసుకున్న దాంతో సమానం అవుతుంది. ఎందుకంటే ఒక దళిత యువకుడిని ఐదు సంవత్సరాల రెండు నెలలు ఏమీ నేరం రుజువు చేయకుండా ఒక రిమాండ్ ఖైదీగా ఉంచి అది గౌరవ హైకోర్టు అతి కష్టం మీద కండిషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత ఈ కేసును పట్టుకుని కనుక సుప్రీంకోర్టు వెళ్తే ప్రజలు మొత్తం కూడా, దళితులే కాదండి, అన్ని వర్గాల ప్రజలు కూడా అసహించుకుంటారు, ఉమ్మోస్తారు ప్రభుత్వం మీద. ఎందుకంటే అటువంటి యువకుడిని ఎందుకు ఇలా కక్ష సాధి, ఒక రాష్ట్రం అనేది తండ్రిలాగా వ్యవహరించాలి సుధాకర్ గారు. అంతేగాని ఇలాంటి భేదా బిక్కి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఆ పిల్లాడి మీద వెళ్తే వాళ్ళు మళ్ళీ వెళ్ళగలుగుతారని మళ్ళీ హైకోర్టుకి ఏదో కొంతమంది ఉదారవాదులు, మంచి దయగలిగిన న్యాయవాదులు ఉండి ఉచితంగా చేయబట్టి కానీ అయినా కూడా వీళ్ళు ఖర్చులు పెట్టుకుని కోర్టు చుట్టూ తిరగటం కూడా వాళ్ళకి శక్తికి మించిన భారమేనండి. లాయర్ల ఫీజులు కాకపోయినా కొన్ని కోర్టు ఫీజులు ఇలాంటి ఖర్చులు అయితే తక్కువ కదండి. వాళ్ళకి భోజనాలు, టిఫిన్లు ఇవన్నీ అన్నా కనీసం అయ్యైనా చూడాలి కదా వీళ్ళు. అవి కూడా అది వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ శక్తికి మించిన భారం సుధాకర్ గారు. అది చాలా కూల్ చేసుకుని ఏ రెక్కాడితే కానీ డొక్క ఆడిన కుటుంబం అది. అలాంటి కుటుంబం మీద అసలు ముఖ్యమంత్రి గారు లాంటి వ్యక్తి ఒక తండ్రిలాగా, అది ఎట్టాగో ఆధారాలు లేవు, ఎన్ఐఏ కూడా అందులో కుట్రకోణం లేదంద కాబట్టి నేను కూడా ఎన్ఐఏ దర్యాప్తును గౌరవించి నమ్మి నేను అది ఉపసంహరించుకుంటున్నానంటే పోయేది. కానీ మళ్ళీ ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ వేశాడండి సీఎం గారు. అది అది అప్పటికే ప్రజలు చాలా బాధపడ్డారు, ఎందుకు ఇతని మీద కక్ష సాధింపు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడి మీదే కాదు, ఒక సాధారణ వ్యక్తి మీద కూడా ప్రభుత్వం కక్ష సాధిస్తానికి ఇట్లా వెళ్తుందంటే అసలు ఈ ప్రభుత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ప్రజలే అర్థం చేసుకోలేకపోతున్నారు అసలు ఏం చేయాలనేది. ఇక రేపు ఎన్నికల్లో ఏదైనా కానీ ఒక తీవ్రమైన తీర్పు అయితే రాబోతుంది సుధాకర్ గారు వీటన్నిటికీ సమాధానంగా.